Hi, hello, welcome to my channel Nag Nature's Hub. సుస్వాగతం. ఈరోజు మనం మన భారతదేశంలో కొన్ని దేవాలయాలు కేవలం రాళ్లతో కట్టిన కట్టడాలు కావు, అవి పురాణాల గుండెల్లో పుట్టిన శక్తి కేంద్రములు. ఈరోజు మీరు చూడబోతున్నది ఒక అద్భుతమైన శివాలయం. అక్కడ భూమి లోపలి నుండి వేడిగా వచ్చే పవిత్ర జలాలు రోగాలను తగ్గిస్తాయనే నమ్మకం, వేల సంవత్సరాల చరిత్ర. ఇది మహారాష్ట్రలోని ఉంకేశ్వర్ శివాలయం. మీరు ఇలాంటి శివాలయాన్ని ఎప్పుడైనా చూసారా? ఈ వీడియో చివరి వరకు చూస్తే ఈ ఆలయానికి ఉన్న పురాణ రహస్యం, హాట్ వాటర్ ఎలా వస్తుంది, శివుడితో ఈ ప్రాంతానికి ఉన్న అనుబంధం, భక్తులు ఎందుకు దూర దూరాల నుంచి వస్తారో అన్నీ మీకు తెలుస్తాయి. ఇది మహారాష్ట్ర రాష్ట్రం, నాందేడ్ జిల్లా, కిన్వాట్ తాలూకాలో ఉన్న ఒక చిన్న గ్రామం ఉంకేశ్వర్. చుట్టూ ప్రశాంతమైన వాతావరణం, ఆకుపచ్చని ప్రకృతి, మధ్యలో నిలబడి ఉన్న శివాలయం.
ఈ ఆలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామివారు కూడా దర్శనమిస్తారు. ఆంజనేయుడంటే బలం, భక్తి, నిస్వార్థ సేవ. విద్యార్థులు, ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారు ధైర్యం కోసం ఇక్కడ హనుమాన్ స్వామిని ప్రార్థిస్తారు. ఆంజనేయ దర్శనం మనలోని భయాన్ని తొలగిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది.
మొదటిసారి ఇక్కడికి వస్తే అది చిన్న ఆలయం అనిపిస్తుంది. కానీ లోపల అడుగు పెట్టిన క్షణమే ఒక వింత శక్తి అనుభూతి కలుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ నిశ్శబ్దంగా శివనామం జపిస్తూ దర్శనానికి ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ఆలయం ద్వారం వద్దనే మనకి శివుడి ఉనికిని గుర్తు చేసేలా ఓ చిహ్నం, కాషాయ ధ్వజం కనిపిస్తాయి. ఆలయం చాలా పెద్దది కాదు, కానీ ఇది ప్రాచీన శైలిలో నిర్మించబడింది. మందపాటి రాళ్ళు, సాధారణ అలంకరణ, అహంకారం లేని నిర్మాణం, ఇవన్నీ ఈ ఆలయం ఆధునికం కాదు, పురాతనమైంది అని చెబుతాయి. శివాలయం ఎప్పుడూ సాదాసీదాగా ఉంటుందని ఈ ఉంకేశ్వర్ ఆలయం కూడా దానికి సాక్ష్యంగా నిలుస్తుంది. ఇప్పుడు మనం గర్భగృహం వైపు వెళ్దాం. లోపలికి అడుగు పెట్టగానే ముందుగా కనిపించేది పవిత్ర శివలింగం. ఈ శివలింగం సాధారణంగా కనిపించినా భక్తుల నమ్మకం ప్రకారం ఇది స్వయంభూ లింగం. లింగంపై ఎప్పుడూ నీరు, అభిషేక జలాలు స్వల్పంగా తడిగా కనిపిస్తాయి. భక్తులు నమ్మేది ఏమిటంటే ఇక్కడ శివుడు వినే శివుడు, వేగంగా అనుగ్రహించే శివుడు. అందుకే చాలామంది వ్రతాలు, మొక్కులు ఇక్కడే చేస్తారు. ఈ ఆలయంలోని మరో ముఖ్యమైన ఆకర్షణ అర్ధనారీశ్వర స్వరూపం శివుడు ప్లస్ పార్వతి, పురుష శక్తి ప్లస్ ప్రకృతి శక్తి, సృష్టికి మూలమైన సమతుల్యత. ఈ రూపం మనకి ఒక గొప్ప సందేశం ఇస్తుంది. శివుడు ఒంటరిగా కాదు, శక్తితో కలిసిన శివుడు. ఈ విగ్రహం ముందు నిలబడి భక్తులు కుటుంబ సౌఖ్యం, దాంపత్య శాంతి, సంతాన భాగ్యం కోసం ప్రార్థిస్తారు. ఇప్పుడు ఆలయానికి ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చిన విషయం గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ భూమి లోపలి నుంచి సహజంగా వేడి నీరు వస్తుంది. ఇది మామూలు నీరు కాదు. ఇది ఎప్పుడూ వెచ్చగా ఉంటుంది. వాతావరణం మారినా మారదు. స్థానికుల నమ్మకం ప్రకారం ఈ నీరు చర్మ సంబంధిత వ్యాధులకు భూమి లోపల ఉన్న ఉష్ణశక్తి వల్ల నీరు వేడిగా బయటకు వస్తుందని అంటారు. ఒక పురాణ కథ ప్రసిద్ధి. ఒకప్పుడు ఈ ప్రాంతంలో ఒక మహర్షి తీవ్ర తపస్సు చేశాడట. ఆ తపస్సుకు మెచ్చిన శివుడు ఈ ప్రదేశంలో తన శక్తిని నిలిపాడని స్థానికులు చెబుతారు. శివుడి తపోగ్నితో ఈ భూమి వేడెక్కి ఈ హాట్ వాటర్ ఉద్భవించిందని భక్తుల విశ్వాసం. అందుకే ఈ నీటిని తీర్థంగా భావిస్తారు. ప్రత్యేకంగా శ్రావణ మాసంలో మహాశివరాత్రి రోజున ఇక్కడ భక్తుల సందడి ఎక్కువ. వేలాది మంది దూర ప్రాంతాల నుండి వచ్చి శివలింగానికి అభిషేకం, తీర్థస్నానం చేస్తారు. భక్తుల ముఖాల్లో ఒక ప్రశాంతత, ఒక నమ్మకం స్పష్టంగా కనిపిస్తుంది. ఉంకేశ్వర్ శివాలయం కేవలం ఒక దర్శన స్థలం కాదు. శివుడి తపోగ్నితో ఈ భూమి వేడెక్కి ఈ హాట్ వాటర్ ఉద్భవించిందని భక్తుల విశ్వాసం. అందుకే ఈ నీటిని తీర్థంగా భావిస్తారు.
ఇక్కడ ఒక విషయం భక్తులారా, మేము మీతో స్పష్టంగా చెప్పాలి. ఈ ఆలయ పరిసర ప్రాంతంలో ఉష్ణగుండం ఉంది. స్థానికులు ఎంతో విశ్వాసంతో చెప్పే విషయం ఇది. ఈ ఉష్ణగుండం నీరు సహజంగా కొంచెం వేడిగా ఉంటుందని ఇక్కడ ప్రజల నమ్మకం. కానీ నిజమేమిటంటే ఈసారి మేము వచ్చినప్పుడు ఆ ఉష్ణగుండం వద్ద వీడియో తీయలేకపోయినాము. సమయం, ప్రదేశ పరిస్థితుల కారణంగా కెమెరా ఉపయోగించడం సాధ్యం కాలేదు.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యం ఇది ఆలయ బయట ఓపెన్ ప్రాంగణంలో ఉన్న శివుని ధ్యాన రూపం. ధ్యానంలో ఉన్న మహాదేవుడు, కింద భాగంలో ప్రతిష్ఠించబడిన శివలింగం. ఇది మనకు ఏమి చెప్తుంది? శివుడు కంటే కేవలం గర్భగుడిలోనే కాదు, ప్రకృతిలో, నిశ్శబ్దంలో, ధ్యానంలో కూడా ఉన్నాడు. ఈ ప్రాంతం దగ్గర ఒక చిన్న నీటి కుండ కనిపిస్తుంది. ఇది ఉష్ణగుండం కాదు, కానీ ఆలయానికి సంబంధించిన పవిత్ర జల నిల్వగా భావిస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులు కొందరు ధ్యానం చేస్తారు, కొందరు మౌనంగా కూర్చొని మనసులోని భారాన్ని వదిలేస్తారు.
ఈ ఆలయ ప్రాంగణంలో షిరిడి సాయిబాబా స్వామివారి విగ్రహం ఉంది. సాయిబాబా అంటే మత భేదం లేకుండా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించే స్వరూపం. ఇక్కడ సాయిబాబా దర్శనం మనకి ఒక విషయం గుర్తు చేస్తుంది. శివుడు, శక్తి, బాబా అందరి సందేశం ఒకటే, శ్రద్ధ, సబూరి. సాయిబాబా ముందు నిలబడి భక్తులు ఆరోగ్యం, శాంతి, కుటుంబ కష్టాల నుంచి విముక్తి కోసం ప్రార్థిస్తారు. ఈ ఆలయంలో మరో విశేషం దత్తాత్రేయ స్వామివారి విగ్రహం. దత్తాత్రేయ స్వామి అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర మూడు తత్వాల సమన్వయం. దత్త దర్శనం మనకు చెబుతుంది, గురువు లేకుండా జీవితం లేదు, జ్ఞానం లేకుండా విముక్తి లేదు. దత్తస్వామి విగ్రహం దగ్గర చాలామంది గురు కృప కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తారు.
ప్రత్యేకంగా శ్రావణ మాసంలో మహాశివరాత్రి రోజున ఇక్కడ భక్తుల సందడి ఎక్కువ. వేలాది మంది దూర ప్రాంతాల నుండి వచ్చి శివలింగానికి అభిషేకం, తీర్థస్నానం చేస్తారు. భక్తుల ముఖాల్లో ఒక ప్రశాంతత, ఒక నమ్మకం స్పష్టంగా కనిపిస్తుంది.
ఈ ఉంకేశ్వర్ మహాదేవ ఆలయ ప్రాంగణంలో భక్తులను ఆశీర్వదిస్తూ విఘ్నేశ్వరుడిగా గణపతి స్వామివారు దర్శనమిస్తారు. ఏ కార్యం ప్రారంభించినా గణేశ దర్శనం శుభారంభానికి సంకేతంగా భక్తుల మనసుల్లో ధైర్యం మరియు నమ్మకాన్ని నింపుతుందని విశ్వాసం.
ఉంకేశ్వర్ శివాలయం కేవలం ఒక దర్శన స్థలం కాదు, ఇది విశ్వాసానికి చిరునామా, భక్తికి నిలువెత్తు దర్శనం, శివశక్తి సమన్వయానికి సాక్ష్యం. మీరు ఎప్పుడైనా మనసుకు శాంతి కావాలంటే ఈ ఆలయం ఒకసారి దర్శించండి. మీకు ఈ వీడియో నచ్చితే Like చేయండి, Share చేయండి మరియు మా Nag Nature's Hub ఛానల్ను Subscribe చేయండి. ఈ శివుడి మహిమను ఇతరులకు పంచండి.
మరో అందమైన ఆధ్యాత్మిక యాత్రలో కలుద్దాం. ధన్యవాదాలు.